D J J Rock in the mix. D J J D J J Vijayanagar.
Visweswara ఉత్సవ సమితి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి మేదరవాడ వినాయకుడికి విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో దాస రవీంద్ర గారు కొబ్బరి కొట్టాలని కోరుతున్నాము.
బండి ముంగడు పోనీ, లైటింగ్ బండి కొద్దిగా మెల్లమెల్ల పోనీ,
దాస రవీంద్ర గారు ఇప్పుడు మాజీ మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు పోటీ చేసిండు.
మెల్లమెల్ల లైటింగ్ బండి పోనీ.
డప్పు కూడా డప్పు కొడతలేడు, డప్పు కొడతలేడు, ట్రాక్టర్ పనిష్మెంట్ అది.
కారు తీస్తా
రాజేశ్వరరావు గారు ఇప్పుడు ట్రాక్టర్ నడుపుగా రవీంద్ర గారు, దాస రవీంద్ర గారు
అవకాశం లేదు.
విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి ఏ తోతిరి తొండలకు ఏ
నేను ఏ డోలైనా కొడతా, ఏ అబద్ధం ఆడద్దు మిత్రమా. ఏ డోలైనా కొడతా, ఏ డోలైనా కొడతా.
మేదరవాడ వినాయకుడికి ఆర్ఎస్ఎస్ కండకార్య దాస రవీంద్ర గారు, శ్యామ్జీ మున్సిపల్ చైర్మన్ రాజ్ మాజీ చైర్మన్ రాజేశ్వరరావు కొబ్బరి కోరుతున్నాము. కొంచెం ముందుగానే అబ్బా. గత తొమ్మిది రోజులుగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ అన్నదానాలు, పూజలు, యజ్ఞాలు నిర్వహిస్తున్నటువంటి వినాయకులకి ఈరోజు చివరి రోజు అయినటువంటి కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో స్వాగత సమితి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఆ మేదరవాడ విశ్వేశ్వర ఉద్యోగ సమితి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న కార్యక్రమానికి విఘ్నేశ్వర సమితి కార్యక్రమానికి ఉపయోగపడవలసి కోరుతున్నాము. విశ్వేశ్వర ఉత్సవ సమితి, విఘ్నేశ్వర ఉత్సవ సమితి మేదరవాడ వినాయకుడికి కొబ్బరికాయ కొట్టవలసిందిగా స్వాగతం పలుకుతున్నాం.
విశ్వ హిందూ పరిషత్ విఘ్నేశ్వర ఉత్సవ సమితి జమ్మికుంట కందకార్యవ రవీందర్ గారు, గోరక్ష కమిటీ అధ్యక్షుడు వినయ్ నవీను, అదేవిధంగా విజయ విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షులు కార్యదర్శి రవీందర్ గారికి కొబ్బరికాయ కొట్టాలి. నవీను ఆ రాజేంద్ర నూరు ఒకటి కొట్టేసి ఉన్నాయి. ఆకు రాజేంద్రన్న, నవీను, కందకార్య అన్న అన్న ఇటు ఆపండి ఆపండి ఇక్కడే. ఓకే, కొంచెం ముందుకు రాండి, ముందుకు రానియండి, ముందుకు రానియండి. లడ్డు కొబ్బరికాయ తీస్తే బిడ్డ అక్కడ ఉన్నాయి కొబ్బరికాయ, ఇక్కడ ఇక్కడ ఉన్నాయి.
మీరు ఒకరు కొడితే పెట్టండి.
ప్రసాద్ అన్న మీరు నాగేష్ పెట్టాలి.
బండి కొంచెం స్లోగా వెళ్ళండి ప్లీజ్, కొంచెం స్లోగా.
ఒక మాత్రలేదు.
నా ట్రాక్టర్ ముందుకు రాని, నా ట్రాక్టర్ ముందుకు రాని.
సార్ కమిటీ వాళ్ళందరూ నిలబడతారు, మీరు మీరు అందరూ ఒకసారి నిలబడతారా? లైవ్ ఇచ్చుకుంటారు. అందరు నిలబెట్టు, అందరు నిలబెట్టన్నారు. అదే అదే పోతారు.
ముందుకు.